Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. ఈరోజు మేము వంకాయ మసాలా చేసుకున్నామండి. మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాను చూడండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. వీటికి కావలసిన పదార్థాలు చూపిస్తానండి. నేను హాఫ్ కేజీ వంకాయ తీసుకున్నానండి. వాటికి కావలసిన మసాలాలు చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు, పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియా పౌడరు, కారం పొడి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, గరం మసాలా అండి వీటికి కావాల్సినవి. ముందుగా నేను ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నానండి. వాటిలో కొంచెము ఉప్పు వేసుకొని వంకాయలని కట్ చేసుకుంటున్నాను. ఈ వంకాయలని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఈ కర్రీ ఈజీగా అయిపోతుంది. టైం కూడా అంత ఎక్కువ ఏం పట్టదండి మసాలా కర్రీ చేయడానికి. వంకాయలన్నీ ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకోవడం అయిపోయింది. ముందుగా ఈ మసాలాలని మనము పట్టడానికి ఫ్రై చేసుకుందాము. నేను రెండు స్పూన్ల నువ్వులు తీసుకున్నానండి. వాటిని దూరగా వేంపుకుంటున్నాను. నువ్వులు ఫ్రై అయిపోయినాయండి. వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత వన్ స్పూన్ పల్లీలు ఒక ఏడెనిమిది ఎండు కొబ్బరి ముక్కలండి. వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. నేనైతే ఒక మూడు పావుల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైపోయింది. ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం ఉడికించుకోవడమే అంతే. చూడండి, ఇలా ఉడికిపోతే సరిపోతుంది. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చల్లారిపోయినాయి, నేను పేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది పేస్టు. ఆయిల్ వేడైపోయిందండి. నేను ఆయిల్లో ఈ వంకాయలని ముందుగా ఫ్రై చేసుకుంటున్నానండి.
చూడండి, మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని వంకాయలను అటు ఇటు తిప్పుకోవాలండి. చూడండి, వంకాయలు ఫ్రై అయిపోయినాయి. వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనము కర్రీ ప్రిపేర్ చేద్దామండి. నేనైతే ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దాన్ని కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. దాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం పేస్ట్ చేసిన ఈ పేస్టుని ఇందులో వేసుకుంటున్నానండి. ఈ పేస్టుని నూ నూనెలో చాలాసేపు ఉడికించాలండి. ఎందుకంటే పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి పచ్చివాసన పోయిన తర్వాతే మనకు కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. అందుకని దీన్ని నూనెలో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలండి బాగా. ఇప్పుడు నేను ఒక స్పూన్నర కారం వేసుకున్నానండి. రెండు స్పూన్ల ధనియా పౌడరు, సగం స్పూను గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్ల చింతపండు రసం తీసి వేసుకుంటున్నానండి చిక్కగా. దాన్ని కూడా అంతా కలిసేలాగా కలిపేసుకున్నాను. చూడండి, ఇలా నూనెలో ఉడుకుతుండగానే మనము ఒక్కొక్క వంకాయని తీసి ఈ మసాలాలో వేసుకోవాలి. మసాలా బాగా ఉడికింది కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి. అప్పుడు వంకాయకి ఉప్పు, కారము, మసాలా అంతా బాగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించాను. ఆయిల్ అనేది పైకి వచ్చేసిందండి. ఒకసారి కలిపేసుకొని మరి మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు ఉంచేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలిపేసుకున్నానండి.
చూడండి, వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే కర్రీ రెడీ అయినట్టే. వంకాయ మసాలా రెడీ అండి. వేడి వేడి వంకాయ మసాలా కర్రీ రెడీ. ఇది దేంట్లో తిన్నా కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.